హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఊహించని 3 శుభవార్తలు అయితే వచ్చాయండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వస్తే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని ఎన్నికల హామీలలో భాగంగా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు ఖచ్చితంగా పథకాలను అందజేసే నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక 3 పథకాలను అయితే మనకు ప్రవేశపెట్టారండి. అందులో 3 పథకాలకు సంబంధించి శుభవార్తలు అయితే వచ్చాయి. వాటిలో మనకు మొట్టమొదటిది చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఉచిత వంట గ్యాస్ సిలిండర్ అన్నమాట. సో వాటిలో మనకు ఈ యొక్క పథకాల్లో భాగంగా అనగా సూపర్ 6 పథకాల్లో భాగంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ని మనకు సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు కదా. అయితే వీటిలో మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటి సిలిండర్ను కూడా మనకు ఆగస్టు నెలలో 1వ తేదీ నుంచి అయితే మనకు పంపిణీ చేయబోతున్నారండి. సో మనకు ఎందుకంటే శ్రావణ మాసం అయితే మనకు స్టార్ట్ చేస్తారు. సో ఇది మనకు మహిళలందరూ కూడా ఎక్కువ మంది శుభప్రదంగా భావిస్తారంట. సో కాబట్టి మనకు వచ్చే నెల 1వ తారీఖు నుంచి ఈ యొక్క శుభప్రదమైనటువంటి పథకాన్ని కూడా మనకు ప్రారంభించాలి. వంట గ్యాస్ సిలిండర్ అనేది ప్రతి ఒక్క మహిళకు అందించాలి. సో ఎవరు కూడా మనకు వంట వండేటప్పుడు కష్టపడకూడదు అనే నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వంట గ్యాస్ సిలిండర్ని తీసుకొచ్చింది. కాబట్టి వాటిలో మనకు తొలి విడత కింద ఇచ్చే ఫస్ట్ సిలిండర్ని మనకి ఇస్తారండి. ఆగస్టు 1వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేస్తారు. అయితే ఖచ్చితంగా మీరు ఒక 2 పనులు అయితే చేసుకోవాలి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క వంట గ్యాస్ సిలిండర్ కావాలనుకున్నారో అటువంటి మహిళలందరూ కూడా ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ని అయితే మీరు లింక్ చేసుకోవాలి. గ్యాస్ కనెక్షన్ బుక్ ఉంటుంది కదా, సో ఆ యొక్క బుక్కి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయితే చేసుకోవాలి. అలాగే మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా ఉండాలి. సో రేషన్ కార్డు లేని వాళ్ళకి పథకాలే ఉండవు. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలాసార్లు స్పష్టం చేసిందనమాట. సో మరోసారి కూడా చెప్తున్నాను, రేషన్ కార్డు అనేది పోగొట్టుకోకుండా జాగ్రత్త చేసుకోండి. సో ఎలా పోతుంది బ్రదర్ అంటే, మీరు ఒకవేళ 4 వీలర్ కారు కొన్నారనుకోండి, మీ రేషన్ కార్డు క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ మీరు పవర్ కన్సంప్షన్ అనేది మీరు 300 యూనిట్ల కంటే అధికంగా వాడుతూనే ఉన్నారనుకోండి, మీకు చాలా పథకాల అర్హతని కోల్పోతారు. సో గత ప్రభుత్వం అమ్మఒడికి 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది లింక్ పెట్టడంతో చాలామంది అనర్హులైతే అయిపోయారనమాట. సో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి. ఇక మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట ఈ పథకం కోసం. సో ఆ యొక్క పథకమే మనకు ఉచిత బస్సు ప్రయాణం. సో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి మేము అధికారంలోకి వస్తే ఉచితంగా ప్రయాణం, తెలంగాణ కర్ణాటకలో ఏ విధంగా అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే చేస్తున్నారో మహిళలు, అదే రీతిగా మేము కూడా చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి కూటమి ఏదైతే పవన్ కళ్యాణ్ అలాగే మనకు ఈ యొక్క బీజేపీ కలిపి ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో ప్రభుత్వం, ఆ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమలు చేస్తామని హామీ ఇచ్చారు. హామీలలో భాగంగా ఇప్పుడే మనకు ఈ యొక్క ఫ్రీ బస్సుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ మనం క్లారిటీగా చూసుకుంటే రాష్ట్రంలో కీలక హామీల అమలు దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించింది. కాగా అదే రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్కీమ్ను కూడా ప్రారంభించాలని సూత్రాభిప్రాయంగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ పథకం అమలు విధానంపై అధికారులు తుది కసరత్తులు కూడా చేస్తున్నారు. ఈ నెల 16న మంత్రివర్గ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో ఇదండి మనకు అన్నా క్యాంటీన్లు అయితే మొత్తం మీద మనకు ఆగస్టు 15 అంటే మనకు స్వాతంత్ర దినోత్సవ కానుకగా అన్నా క్యాంటీన్లు అయితే తిరిగి ప్రారంభిస్తారు. 5 రూపాయలకే భోజనం. సో ఈ యొక్క స్కీమ్ అయితే మనకు తిరిగి స్టార్ట్ అయితే చేస్తారు. ఆ రోజునే మనకు ఈ యొక్క మహిళలకు ఫ్రీ బస్ జర్నీ, సో మనకు 0 టికెట్ అయితే ఇస్తారు. సో మనకు కేవలం ఆధార్ కార్డు చూపిస్తే చాలు. ఆధార్ కార్డు చూపించి మనం ఫ్రీగా ఎక్కడి నుంచి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అయితే ఈజీగా వెళ్ళచ్చు. సో పురుషులు కాదండి, కేవలం మహిళలు మాత్రమే వెళ్ళచ్చు అనమాట. సో కాబట్టి మహిళలందరూ కూడా చాలా అంటే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ స్కీమ్లో మనకు ఆ స్టూడెంట్స్ కూడా అయితే ఇంక్లూడ్ చేస్తారండి. అంటే మహిళలు ఎవరైనా సరే, సో పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, అందరికి కూడా మహిళలందరికీ కూడా ఎట్లాంటి రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే మన పక్కనే ఉన్న తెలంగాణలో కావచ్చు, అలాగే మనకు కర్ణాటకలో కావచ్చు, ఇట్లాంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవన్నమాట. సో అందరికి కూడా స్కీమ్ అయితే అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు కూడా అయితే సేమ్ అదే విధంగా చేయొచ్చు అనమాట. అయితే మొత్తం మీద ఈ యొక్క ఫ్రీ బస్ పైన కావచ్చు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ పైన కావచ్చు, మనకు 16వ తేదీన మనకు మంత్రివర్గ సమావేశంలో అయితే కీలక నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. అలాగే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మరో అతిపెద్ద స్కీమ్, చాలామంది ఎదురు చూసే స్కీమ్ వచ్చేసి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల స్కీము ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా, అంటే 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ యొక్క 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన వారు మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా మేము ప్రతి నెల 1500 రూపాయల చొప్పున నేరుగా వాళ్ళ యొక్క ఖాతాల్లోకి అయితే ఇస్తాము, లేదా మేము ఇంటింటికైనా సరే పంపిణీ చేస్తామని చెప్పారు.
సో ఈ పథకం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎదురు చూసేటువంటి వారిలో ఎక్కువగా ఉన్నవారు మహిళలే కాబట్టి, ఎందుకంటే మహిళలకు సంబంధించి మనకు మేనిఫెస్టోలో సూపర్ 6 స్కీమ్స్ అన్నీ కూడా మహిళలకు సంబంధించి కాబట్టి ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో దీనిపైన మనకు శుభవార్త అయితే వచ్చిందండి. సో ఈ మహిళలందరికీ కూడా ఎవరెవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ అలాగే మనకు విధి విధానాలు కూడా ఖరారు చేస్తూ తుది నిర్ణయం కూడా అయితే తీసుకోబోతున్నారు అనమాట. సో తుది నిర్ణయం అనేది మనకు ఈ నెల 16వ తేదీన ఆ మంత్రివర్గ సమావేశంలో తీసుకుంటారు. అయితే దీనికి సంబంధించి అర్హులు ఎవరు, ఎవరెవరికి ఇవ్వాలి అనే దానిపైన చూసుకున్నట్లయితే కుటుంబంలో మనకు ఒక రేషన్ కార్డు కనుక ఉంటే ఆ రేషన్ కార్డు కుటుంబంలో ఎవరైనా పెన్షన్ బెనిఫిట్ అనేది కనుక పొందుతూ ఉంటే ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్ బెనిఫిట్ అయితే ఆపొచ్చండి. సో ఎందుకనంటే ఆల్రెడీ మన కుటుంబంలో ఒక బెనిఫిట్ అయితే పెన్షన్ రూపంలో ఉంది కాబట్టి సో మళ్ళీ వాళ్ళకే పెన్షన్ వచ్చే వాళ్ళకే ఇచ్చే విధంగా ఉంటే ఉండకూడదు అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు 59 సంవత్సరాల లోపు కొంతమంది వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు. సో వితంతు పెన్షన్ తీసుకునే వాళ్ళకి మళ్ళీ తిరిగి కనుక ఇచ్చారనుకోండి, అప్పుడు డబుల్ బెనిఫిట్స్ అయితే వస్తాయన్నమాట. సో ప్రభుత్వానికి కూడా ఆల్రెడీ బాధ్యతగానే ఉంటుంది కాబట్టి స్కీమ్ అనేది ఎవ్రీ మంత్ మనకు శాలరీతో పాటు సో మనకు ఒక పెన్షన్తో పాటు మనకి ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వానికి కూడా బర్డెన్ ఉంటుంది కాబట్టి మనకైతే ఖచ్చితంగా దీన్ని అయితే మనకు అమలు చేసే అవకాశం ఉంటుంది. ఎవరైతే పెన్షన్లు పొందుతున్నటువంటి వారు ఉంటారో వాళ్ళకైతే ఇవ్వరు. వాళ్ళ కుటుంబంలో ఇంకెవరైనా కనుక బెనిఫిట్స్ కనుక అంటే ఏ బెనిఫిట్స్ లేకుండా 18 నుంచి 59 లోపు వయసు ఉంటే మహిళలు, సో వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే అమలు చేస్తారనమాట ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్ అనేది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ పథకం వర్తించదండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఈ పథకం అయితే వర్తించదు. ఖచ్చితంగా మనకి ఈ పథకం వర్తించాలంటే ఖచ్చితంగా మీరు BPL అంటే మనకు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులై ఉండాలి. ఈ తెల్ల రేషన్ కార్డుతో పాటుగా మీకు ఖచ్చితంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. వాటిలో మనకు ప్రధానంగా చూసుకుంటే ఆధార్ కార్డు. సో మీకు రేషన్ కార్డుతో పాటుగా ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అనదర్గా మనకు ఈ యొక్క ఆధార్ రేషన్తో పాటుగా మీకు పాన్ కార్డు కావచ్చు, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరే, లేదంటే మీకు పాస్పోర్ట్ ఉన్నా సరే, ఇట్లాంటి కార్డ్స్ మనకి ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాటిని కూడా మీరు జాగ్రత్త చేసి పెట్టుకోండి. ఇంకేం అవసరం లేదు. మ్యాక్సిమం మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి చూసుకుంటే మనకు క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్లు రెండు అయితే మీరు రెడీ చేసుకోండి. అలాగే ఆధారు, మీకు ఈ యొక్క రేషన్ కార్డు, ఈ 4 డాక్యుమెంట్స్ అయితే మీరు రెడీ చేసుకోండి. మిగిలినట్టు ఉన్నా సరే నో ప్రాబ్లం, లేకపోయినా పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. బ్యాంక్ అకౌంట్ మాత్రం రెడీ చేసి పెట్టుకోండి. సో మీరు bank account, Aadhaar, caste to income, ration card. Ration card లేకపోతే మీకు పథకాలు రావు కాబట్టి రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కానీ మీరు చూసి పెట్టుకుంటే మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అనేది 16వ తేదీన కంప్లీట్ అయిన వెంటనే మనకు అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. విధి విధానాలు ఖరారు అయితే అవుతాయి. సో ఖరారైన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అప్పుడు మీకు ఏవే డాక్యుమెంట్స్ కావాలి, ఏంటి కథ, ఏ తేదీన మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ యొక్క విషయాలన్నీ కూడా నేను మీకు మరింత పర్టికులర్ క్లారిటీగా అయితే నేను మీకు విషయం అయితే చెప్తాను. సో ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క 3 శుభవార్తలు అయితే చెప్పింది. ఈ యొక్క 3 శుభవార్తల్లో వచ్చే నెల 1వ తేదీన మాత్రం గ్యాస్ సిలిండర్ అయితే ఉంటుంది. అలాగే వచ్చే నెల మనకు స్వతంత్ర దినోత్సవానికి ఆ రోజున మనకు ఆగస్టు 15 రోజున అన్నా క్యాంటీన్తో పాటుగా ఫ్రీ బస్సు స్కీమ్ను కూడా అయితే మనకు అమలు చేస్తారు. ఈ నెలాఖరికంతా కూడా మనకు ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్ ఏదైతే ఉందో ప్రతి నెల ఇంటింటికి వచ్చి పంపిణీ చేసే 1500. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకొని ఈ నెలాఖరు లోపల దాన్ని అమలు చేయాలా లేక వచ్చే నెలలో అమలు చేయాలనే దానిపైన తుది నిర్ణయం అయితే తీసుకొని మనకైతే ఒక అఫీషియల్ న్యూస్ అయితే మనకు విడుదలైతే చేయబోతున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి 3 శుభవార్తలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియోని మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా షేర్ చేయండి.